కష్టాల్లో ఉన్నవారికి, అలాగే ఏలినాటి శనితో ఇబ్బందులు పడేవారికి, ఆర్థికంగా ఇబ్బందులు పడేవారికి, మానసికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేవారికి మంచి అవకాశం అండి. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం శనిశాంతి హోమము, శివుడికి తైలాభిషేక పూజ చేస్తున్నాం. శనిశాంతి హోమం మీరు నిజంగా కష్టాల్లో ఉంటే ఎవరు మిస్ అవ్వకండి. పూర్తి వివరాలు వీడియో చివరిలో పెడతాను, చూడండి. మనం ఎవరికి అప్పగించట్లేదండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరిపించి ఈ వీడియో కూడా నేను మీకు పంపుతాను. మీ పేర్లు గోత్రనామాలు చదివేది ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం తొమ్మిది రోజులు మాత్రమే సమయం ఉంది. చాలా త్వరగా నమోదు చేసుకోండి.
మంత్రం పైన చెట్టు మధ్యలో పొంగల మధ్యలో పాము అప్పుడప్పుడు వచ్చి దర్శనం ఇస్తుంటది.
దర్శనమిస్తూ ఉంటుంది. ఓకే.
ఆ నుంచి అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళి.
అమ్మవారిని దూరంగానే ఉన్నారు కానీ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కంభంలో ఉన్నాను. కంభంలో కూడా కోట సత్యమాంబ ఆలయం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ స్థానికులు సత్యమ్మ ఆలయం, సత్యమ్మ ఆలయం అనేది పిలుస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి విశిష్టత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆలయంకు ఉన్నటువంటి విశిష్టత, ఇదంతా కూడా నేను ఆరే ఆరు పాయింట్లలో చెప్తాను. జాగ్రత్తగా వినండి. అమ్మవారి విశిష్టత చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఆరు విషయాల్లో చెప్తాను. మొదటిది, ప్రస్తుతం నేను ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కంభంలో ఉన్నానండి. కంభం. ఓకే. ఇక రెండో విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చాళుక్య రాజు అయినటువంటి మొదటి పులకేశి నిర్మించారు. ఈ మొదటి పులకేశి ఎవరు అంటే చాళుక్యుల్లో మొదటి మొదటి చాళుక్య మొదటి పురుషుడైనటువంటి జయసింహ అనే బిరుదాంకితుడైన వల్లభుడు. వల్లభుని యొక్క మనమడు ఈ మొదటి పులకేశి. మన పుస్తకాల్లో చదువుకుంటే చాళుక్యులు, చాళుక్యుల్లో మొదటి పులకేశి అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఆయన గురించి ఒక అంటే ఎప్పుడన్నా గవర్నమెంట్ జాబ్స్లో బిట్టు కూడా వస్తుందండి. అయితే ఈ మొదటి పులకేశి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఎప్పుడు? ఐదవ శతాబ్దంలో ఈ దక్షిణ దీన్ని మొత్తాన్ని వాళ్ళే పాలించే వాళ్ళు అన్నట్టు, ఆ చాళుక్యులు పాలించేవాళ్ళు ఆ సమయంలో కట్టిన ఆలయం. ఓకే. అందుకే ఇక్కడ శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తారండి. నేను కూడా చూడలేదు, వెళ్తాను. ఇక్కడ అమ్మవారు కూడా చాలా అద్భుతంగా ఉంటారంట. ఎలా అంటే అమ్మవారు స్వయంభుగా భావిస్తారండి. అంత శిల్పులు చెక్కినట్లుగా ఉండదంట ఇక్కడ విగ్రహం, అంత అందంగా ఉంటారంట. ఇక రెండో విషయాన్ని కూడా చెప్తాను చూడండి అమ్మవారి విశిష్టతల్లో భాగంగా. ఇక రెండో విషయం ఏంటంటే శ్రీకృష్ణదేవరాయల వారి రెండో భార్య అయినటువంటి వరరాజమ్మకు ఈ అమ్మవారు కలలో కనిపించి, ఖమ్మం చెరువు అంటే చాలా పెద్దదండి. ఈ ఖమ్మం చెరువుకు ఎలా నిర్మించాలి, అక్కడ తూములు ఎలా ఏర్పాటు చేయాలి అని ఈ అమ్మవారి కళ్ళలో కనిపించి చెప్పారని చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కుటుంబంతో కలి కలిసి వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు చేశారు. శ్రీకృష్ణదేవరాయలు వారే పూజలు చేసినటువంటి గుడి. అలాగే మొదటి చాళుక్య రాజు మనవడైనటువంటి ఎవరు మొదటి పులకేశి పూజలు చేసినటువంటి గుడి. ఇప్పుడు ఐదవ శతాబ్దంలో, ఇప్పుడు కాదండి, చాళుక్య రాజుల కాలం నాటి గుడి. ఇక మూడవ విషయాన్ని చెప్తాను. ఇక్కడ అమ్మవారి విశిష్టత తెలుసుకున్నటువంటి నవాబులు, నవాబుల కాలంలో కూడా నవాబులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ అమ్మవారికి పూజలు చేసి ఇక్కడ అమ్మవారి పర్మిషన్ తీసుకొని యుద్ధాలకు వెళ్ళే వాళ్ళంట. అందుకే ఇక్కడ అన్ని మతస్థులు కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు చేస్తూ వెళ్తారు. అంటే వాళ్ళ నమ్మకం, అమ్మవారి పైన ఉన్నటువంటి భక్తి భావన నమ్మకం అలాంటిదండి. ఇప్పటికి ఎన్ని విషయాలు? మూడు విషయాలు అయ్యాయి కదా. ఇక నాలుగో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. నాలుగో విషయాన్ని మనం తెలుసుకుంటే ఈ ఖమ్మంలో ఒకసారి కలరా వ్యాధి సోకి చాలా మంది చనిపోయారట. ఆ సమయంలో స్థానికులు ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి ఈ ఆలయంలో పూజలు చేసిన తర్వాత కలరా వ్యాధి నశించడమే కాకుండా అప్పట్లో వచ్చినటువంటి చాలా వ్యాధులు నయమైపోయాయని చెప్తారు. ఇక మరొక విషయం, ఆరో విషయం ఏంటంటే నారాయణదాసు అనే ఒక వ్యక్తి ఇక్కడ అమ్మవారికి యజ్ఞం చేసి ఇక్కడ త్రిశూలాన్ని ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఈ ఆలయం దినదిన అభివృద్ధి జరుగుతుంది అని అయితే చెప్తారండి. ఈ ఆరు విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాం. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ హోమం జరిపిస్తున్నాం కదా, అందులో భాగంగా వీలైన తొందరగా మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. మీరు ఎంత తొందరగా మీరు పేర్లు గోతనామాలు నమోదు చేసుకుంటే మీరు చల్లగా ఉండాలని నేను ఎన్ని దేవాలయాలు తిరుగుతానో అన్ని దేవాలయాల్లో పూజలు చేయిస్తాను. అలాగే ఇక్కడ దేవాలయాల్లో నేను కుంకుమ తీసుకుంటానండి. ప్రతి ఆలయంలో కుంకుమ తీసుకుంటాను. అమ్మవారి ఆలయంలో కుంకుమ, అదే శివాలయంలో భస్మంతో పాటు కుంకుమ తీసుకుంటాను. ఈ కుంకుమ కూడా నేను ఎవరైతే మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించుకునే పూజలు ఉంటాయి కదా, వాళ్లకు ప్రసాదంగా పంప పంపుతానండి. నేను నేను ఎన్ని దేవాలయాలు తిరిగితే ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో అంటే మన హోమం జరిగి జరిపించే రోజుల్లోపు అవి ముప్పై తిరుగుతానా, నలభై తిరుగుతానా, వంద తిరుగుతానో నాకే తెలియదు. అన్ని దేవాలయాల నుంచి కుంకుమ తీసుకొని వస్తాను, భస్మం తీసుకొని వస్తాను. అవి కలిపి మీకు ప్రసాదంగా పంపుతానండి. ఓకేనా? ఇక ఆలయం దగ్గరలో ఉన్నాను. మనం ఆలయాన్ని విజిట్ చేసి అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి ఆశీస్సులు మనకు అందరికీ ఉండాలని కోరుకుందాం. పద వెళ్దామా? చాలా విశిష్టత కలిగినటువంటి అమ్మవారండి. కోరుకున్న కోరిక వెంటనే తీరుతుందని నమ్మకం ఉంది. చాలా మంది భక్తులు కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఓకేనా? ఇక ఇప్పుడు మనం అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వెళ్దాం, పదండి. ఈ ఆలయానికి అండి శ్రీ కోట సత్యమాంబదేవి ఆలయము కంభం. ఈ ఆలయం దగ్గరికి మనం వెళ్ళబోతున్నాము. ఇది ఇలా ఇలా అయితే వెళ్తాం మనం. ఓకేనా? క్లియర్గా చూపిస్తాను ప్రతిదీ కూడా.
అమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఈ అమ్మవారి గురించి మొత్తం కూడా చెప్తాను నేను క్లియర్గా, స్థల పురాణం మొత్తం. ఎస్, మనం Satyamamba ఆలయం దగ్గరికి రాగానే మనకైతే ఇలా ముందుగా ఇదిగో ఆర్చ్ అయితే ఇలా ఉంటుందండి. ఆర్చ్ ఇదిగో ఇక్కడ వచ్చేసి మనకు ఒక పుట్ట ఉంది. ఆ పుట్టనైతే నేను మీకు చూపిస్తాను, పదండి. ముందుగా మనం ఈ పుట్ట దగ్గరికి వెళ్ళి ఇక్కడ దండం పెట్టుకుని అయితే వెళ్దాము. శ్రీ కోట సత్యనాగమ్మ నాగేంద్ర స్వాముల వార్ల నిలయం పుట్ట అండి. ముందుగా మనం పుట్ట అయితే చూడొచ్చు. మనం ఎంట్రన్స్ అదిగో ఆ ఎంట్రన్స్లోంచి ఆర్చ్లోంచి మనం రాగానే అదిగో అక్కడ ఆలయం అయితే ఉంటుంది. అదిగో ఆడ దూరంగా ఇదిగో ఇక్కడ మనం పుట్ట అయితే మనం చూడొచ్చు. కోట సత్యనాగమ్మ నాగేంద్ర స్వాముల వార్ల నిలయం అని ఉంది. ఇక్కడ మనం పుట్ట అయితే చూడొచ్చు. ఇక్కడ పుట్ట కూడా చాలా కొత్తగా ఉందండి. చూడండి, ప్రతి పుట్టకు పాలు పోస్తున్నట్టున్నారు. ఇదిగో పుట్టనైతే మనం చూడొచ్చు. మనం ఇక్కడ పుట్టకు దండం పెట్టుకుందాము. ముందుగా మనం పుట్టకు దర్శించుకొని పుట్ట దగ్గర నుంచి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకుందాం. పదండి. పన్నెండున్నర. ఇక అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే మనం అయితే వెళ్తున్నాము. పదండి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పూజారి చేత కూడా మనం చెప్పించుకుందాం స్థల పురాణం. ఇదిగో అమ్మవారి ఆలయం చూడొచ్చు మనం. ఆలయం, అమ్మవారు. ఒకప్పుడు ఇక్కడంతా కూడా కోట ఉండేది. అంటే ఈ ఈ చుట్టూ కోట ఉండి కోట లోపల ఈ అమ్మవారి ఆలయం అయితే ఉండేది. ప్రస్తుతానికి కోట గోడలు అయితే కనుమరుగయ్యాయి. అమ్మవారి ఆలయం మాత్రం ఉంది.
ఇక్కడ చూడండి, అతి పురాతన ఆలయం అని తెలపడానికి శాసనాలు, శిల్పాలతో ఒక శాసనం అయితే ఉంది. ఇది మండపం, ధ్వజస్తంభం, ఇది ఆలయం. ఆలయంకు బయట వైపు కోనేరు చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ బయట వైపు ఇదంతా కూడా ఆలయంకు బయట వైపు. ఇక్కడ శివాలయం కూడా ఉన్నట్లుంది, నందీశ్వరులు వారు ఉండరు కాబట్టి. చూడండి, కోనేరు చాలా అందంగా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఆలయం పక్కనే వచ్చేసి మనకు కోనేరు అయితే ఉంది. చూడండి, అక్కడ శివయ్య అయితే విగ్రహం ఉంది, శివయ్యది చూపిస్తాను. ఇక్కడ ఏంది శివాలయమా? శివాలయం కదా, అయ్యప్ప స్వామి అది. ఓకే, ఎక్కడ అమ్మవారు? ఇక్కడికి రండి, కోనేరు దగ్గర చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అవును, నమస్కారం. అది ఇక్కడే ఉంటారా
సార్? మీరు కూడా సార్ అటు కొనుక్కోండి సార్.
స్వామి? అమ్మవారి ఆలయం అండి. బయట వైపు అయితే ఇలా ఉంటుంది ఆలయం, మీరు చూడొచ్చు. చాలా విశిష్టత కలిగినటువంటి అమ్మవారు. లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి అమ్మవారు దర్శించుకొని వెళ్దాం. ఓం ఐం శ్రీమాత్రే నమః. అమ్మవారిని దగ్గర పెట్టి తీస్తా.
బాగా తీసావు కదా. ఇంకేమన్నా అమ్మవారికి అటు ఇటు ఏమన్నా ఉన్నారా దేవతామూర్తులు?
అటుపక్క ఎవరు లేరు, వీళ్ళే ఇంకా బయట వినాయక నాలుగు.
ఎవరు లేరు కదా అటు ఇటు. గణపతి స్వామి, గణపతి స్వామి, ఇక్కడ నాగులు నాగదేవతలు. శ్రీమాత్రే నమః. మన ఛానల్ ఆధ్వర్యంలో మన హోమం జరిపిస్తున్నాం కదా. హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళకు నేను ఈ మధ్య కాలంలో ఎన్ని ఆలయాలు తిరిగితే అన్ని ఆలయాల్లో అమ్మవార్ల దగ్గర ఒక నిమిషం ఎలా చూడు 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 ఇప్పుడు ఎన్ని ఆలయాలు తిరిగితే అన్ని ఆలయాల్లోనూ అమ్మవారి ఆలయాల్లో కుంకుమ, శ్రీచక్రంకు పూజ చేసినటువంటి కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ. అలాగే శివాలయాలు తిరిగితే అక్కడ ఉన్నటువంటి భస్మము కుంకుమ తీసుకొని వస్తానండి. ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు ఇది ప్రసాదంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు అండి. కోరిక కోరుకుంటే వెంటనే తీరుతుందని నమ్మకం ఇక్కడ స్థానికులు కావచ్చు. ఇక్కడికి కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారికి అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ మొక్కుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా నేను బయట మన వెహికల్ ఆపినప్పుడు అన్ని కర్ణాటక బండ్లు ఉన్నాయండి. సో కర్ణాటక రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తున్నారు. ఎక్కడ ఎక్కడ కంభం, ఎక్కడ కర్ణాటక. సో ఇన్ని దాదాపు ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల దూరం వచ్చి లో పెట్టే దాదాపు ఏడు వందల కిలోమీటర్ల దూరం వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు. అంత విశిష్టత కలిగినటువంటి అమ్మవారు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారండి. ఇప్పటి ఇప్పటి కాలం నాటి కాదు, చాళుక్యుల కాలం నాటి స్వయంభూ అని చెప్తారు అమ్మవారు. ఓకే, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా మనం చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ. ఇంకా శాసనాలు ఏమన్నా ఉంటే అవి కూడా మనము ఇక్కడ ఉన్నటువంటి పూజారి చేత చెప్పించుకొని మీకు కూడా చూపిస్తాను. ఓకేనా? అమ్మవారిని చూడండి,
అది ఎండాకాలం నా బాగా సండే
అవి కూడా నాకు వాట్సాప్లో పెట్టండి.
పెడతా వాట్సాప్, నేను ఫోటోలు వాట్సాప్ పెట్టాను.
ఇక్కడ నాగదేవతలు పక్కన ఇక్కడ చూడండి.
తక్కువ ఉంటుంది.
అవును, అవునా?
ఆదివారం ఆదివారం ఫోటోలు పెడతాను, అవి సెండ్ చేసుకుని
కానీ అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా.
ఇంకా సండే వచ్చింటే కొన్ని సండే వచ్చింటే జనాలు పట్టేవాళ్ళు కాదు,
అన్నకు వాట్సాప్ పెట్టాను.
అవును, అవునా?
అంత ఫుల్ ఉంటుంది జనాలు, అసలు పట్టరు.
అంతమంది ఉంటారా? ఓకే
ఆదివారము కుంకుమ బండ్లు ఇంటికి పెట్టుకొని ఫుల్ జనాలు ఉంటారు.
ఓకే, కుంకుమ పెట్టుకుంటారా?
ఉమ్. కుంకుమ బండ్లు పెట్టుకొని ఇట్లా ఈ రోజు ఇలా ఎట్లా పెట్టుకుంటారో అలా ఆ, కోరికలు తీరుతాయని వస్తారు.
అన్న అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుంటే కోరికలు తీరిన వాళ్ళు.
ఎక్కడి నుంచి వస్తారు, కడప నుంచి కానీ దూర దూరం నుంచి వస్తుంటారు.
అవును, కర్ణాటక వాళ్ళు కూడా ఉన్నాయి బయట.
అవునవునవును. ఉమ్.
ఓకే, విశాఖపట్నం, శ్రీకాకుళం దగ్గర నుంచి కూడా వస్తారా? ఓకే. అమ్మవారికి ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఏమన్నా ఉన్నాయా?
ఇక్కడ మెయిన్ పిల్లలు, పిల్లలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏమైనా మ్యారేజ్ కానీ వాళ్ళు కానీ పిల్లలు లేని వాళ్ళు కానీ ఇట్లా మొక్కుంటున్నప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఓకే,
ఎక్కువ మంది ఆడపిల్లలే పుట్టిందనేది కూడా ఉంది ఇక్కడ.
అమ్మవారి దగ్గర. ఓకే, ప్రత్యేకంగా ఆడపిల్ల పుట్టాలంటే అమ్మవారి దగ్గర వస్తే వెంటనే.
ఆ, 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 అది అట్లా.
ఓకే. సో ఆడపిల్ల పుట్టాలంటే అమ్మవారి దగ్గరికి అండి. అంటే మామూలు పిల్లలు
అంటే మామూలుగా పిల్లలు పుట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మని మొక్కున్న తర్వాత పిల్లలు పుట్టడమే కాదు, ఎక్కువ మంది పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఆడపిల్లలే పుడుతున్నారు.
ఎక్కువ మంది ఆడపిల్లలు.
ఆ, అట్లా అదొక ప్రత్యేకత అన్నమాట.
ఓకే, అమ్మవారి అనుగ్రహం
ఆ, దసరా నవరాత్రులు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి.
బాగా జరుగుతుందా?
ఆ, ప్రతి ఆదివారం అన్నదానం జరుగుతుంది ఇక్కడ.
ఓకే
ప్రతి పండగ అన్నదానం జరుగుతుంది. ప్రతి ఆదివారం అన్నదానం జరుగుతుంది.
ఓకే. లోపల వైపు చూడండి.
శివాలయం ఉంది, అయ్యప్ప స్వామి గుడి ఉంది.
అవి ఈ మధ్య నిర్మించినట్టే కదా. ఓకే.
సీతలమ్మ, ఇక్కడ సీతలమ్మ ఫస్ట్ సీతలమ్మ.
అయితే నీకు ఏమన్నా పత్రాలు కూడా ఉంటాయి సెల్లులో దొరుకుతాయి.
అవునా? ఓకే. ఇక్కడ సీతలమ్మ తల్లి
ఇది తీసుకో, ఫస్ట్ నుంచి ఉన్న ధ్వజస్తంభం
మొదటి నుంచి ఉందా ఈ ధ్వజస్తంభం? ఓకే. సీతలమ్మ తల్లి.
ఆడ
ఓకే.
ఆదివారం పూట అయితే కొద్దిగా నీట్గా కనపడతాయి, దండలేసి అలంకారాలు.
కెమెరా ఏది?
ఏ యశ్వంత్ కెమెరా అండి.
ఓకే, పట్టింది.
సొంత ఛానల్.
అవును. సత్ Satyamamba ఆలయంకు ఎదురుగానే సీతాలమ్మ తల్లి అని అయితే ఉంటారు. అమ్మవారి అక్కగా అయితే భావిస్తారు.
ఏయ్
ఇక్కడ ఇక్కడ
ఏ
చెప్పులు పకరా.
సీతాలమ్మ ఇక్కడ సీతాలమ్మ తల్లికి ఇక్కడైతే మామూలుగా కోళ్ళు మేకలు బలి ఇచ్చేది ఇక్కడే అండి, ఆదివారం రోజు. ఇక్కడ సీతాలమ్మ తల్లి యంత్రం అండి.
అది కూడా
ఇక్కడ అమ్మవారు యంత్రం చూడండి, మనం క్లియర్గా చూడొచ్చు. అమ్మవారి ఎదురుగా ఉంటుంది యంత్రం. అమ్మవారి అక్కగా చెప్తారు. రండి, ఆ యంత్రం ఒక ఫోటో కూడా కొట్టు అన్నీ. అదే కొంచెం వెనక్కి కొట్టు, మొత్తం పడేట. అమ్మవారి తమ్ముడు పోతురాజు స్వామి.
గ్రామ పొలిమేరలలో ఉండే పోతురాజు అన్నమాట ఈయన.
ఓకే.
ఫస్ట్ చిన్నగా ఉంది గుడి. చిన్నగా ఉన్నప్పుడు ఎంత ఒక ఇరవై ముప్పై మంది ఇప్పుడు కూడా పట్టారు లోపల. అప్పుడు ఫస్ట్ ఎంట్రన్స్ లో ఈయనకు దండం పెట్టుకొని అమ్మవారి కాడికి పోతారు.
ఓకే.
అది అప్పట్లో
ఇది అప్పట్లో ఈ ఈ శిల శిల అప్పటి నుంచి అలాగే ఉంది.
అలాగనే ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి ప్రతిష్ట చేసిండు.
ఓకే.
రాతి కట్టకం పూర్వంలో రాళ్ళు రాళ్ళతోటే కట్టకం. ఆ రాళ్ళు నీకు కావాలంటే అక్కడ ఆ సైడ్ ఉండే దేవాలయం రాళ్ళు.
ఇది దేవాలయం రాళ్ళు. ఓకే. అది కోనేరు.
కోనేరు ఈ మధ్య ఈ మధ్య కట్టింది అది పది పదహైదు సంవత్సరాల కింద.
బాగుంది. ఓకే. ఈ అయ్యప్ప స్వామి గుడి కూడా శివాలయం అయ్యప్ప స్వామి గుడిలో ఈ మధ్య కట్టినట్టు.
శివాలయం ఉంది. అది అది కూడా మొదటి నుంచి కొద్దిగా పక్కన కట్టింది అయ్యప్ప స్వామి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడు లోపల.
అక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉంది. ఆ! అక్కడ. అక్కడ కోనేరు. అక్కడ శివాలయం.
కోనేరు పైన కోనేరు పైన శివుని విగ్రహం ఉంది.
శివుని విగ్రహము.
ఈ ఎంట్రన్స్ లో ఇది అమ్మవారి ఉంది, అది శివాలయం.
అది శివాలయం. ఓకే.
ఆ శివాలయం వచ్చేసి మూడు సంవత్సరాలు అయింది కట్టి అంతే.
ఓకే. ఇది అమ్మవారి ఆలయం.
మీకు అమ్మవారి రాళ్ళు కావాలంటే పూర్వం
ఆ! చూద్దాం పద. ఇది ఆలయం.
చూసారు కదా అమ్మవారి అంతరం అని, ఆ అంతరం పైన చెట్టు మధ్యలో పొంగల మధ్యలో పాము అప్పుడప్పుడు వచ్చి దర్శనం ఇస్తుంటది.
ఆ! ఇందాక సీతాలమ్మ ఆ, ఆ, ఆ! దర్శనం ఇస్తా ఉంటది. ఓకే.
ఆ నుంచి అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర ఇది గర్భాలయంలోకి వెళ్ళి ఇది చేసిపోతుంది.
ఆ! బ- గర్భాలయంలో ఉన్నటువంటి అమ్మవారు.
కానీ ఆ పాము ఎప్పుడు వచ్చేది ఏందనేది ప్రధానంగా శ్రీనిస్వామి అని ఆయన చాలాసార్లు చూశాడు.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఒకసారి చూసినాం.
ఓకే. ఇక్కడ పుట్ట దగ్గరికి కూడా పాము వస్తుంది.
ఈ పుట్ట దగ్గరకు కూడా వస్తుంది పాము.
ఓకే.
పూర్వం నుంచి ఉన్న పుట్టే ఇది.
పూర్వం నుంచి, మొదటి నుంచి.
పూర్వం నుంచి ఇదేమి పెట్టింది కాదు కాదు ఆ పూర్వం నుంచి స్వయంగా ఉన్న పుట్టే, పాము పాము ద్వారా తయారైన పుట్టే ఇది కూడా.
ఆ! ఓకే.
ఇక్కడ కూడా ఒక బావి ఉంది పూర్వంలో.
ఆ!
ఈ బావి తర్వాత దాన్ని ఆర్చిలా మామూలుగా స్టేజ్ లాగా కట్టేసి అది నిదానంగా ఇదే ఇదయ్యి ఇంకా రోడ్డు రూపంలో రోడ్డు అయింది.
ఆ! ఓకే. ఇక్కడ పుట్టలలో డిఫరెంట్‌గా ఉన్నాయి ఎందుకని?
ఇవి మట్టి అనేది వర్షానికి ఇదై పోయింది కదా.
హ్మ్.
ఈ రేకుల షెడ్ అనేది వేరే వాళ్ళు ముక్కుకున్న తర్వాత పుట్టకు వాళ్ళకు జరిగిన దాన్ని బట్టి షెడ్ వేయడం జరిగినది.
ఇది. ఆ! ఓకే.
ఆ వానకు ఇది అనేది మట్టి అనేది ఇదై తర్వాత
అది అంతకుముందు.
తర్వాత ఇది కొద్దిగా ఇది చేసి చేసింది అన్నమాట.
ఓకే.
వేరే వాళ్ళు కూడా ముక్కుకున్నారు, ముక్కుబడి చుట్టూ త్రిశూలాలు పెట్టాలనేసి వాళ్ళ ముక్కుబడి.
హ్మ్. ఓకే.
ఇక్కడ విగ్రహం ఉందన్న. విగ్రహం.
ఆడ విగ్రహం ఉంది ఒకటి పైన
నాగదేవత విగ్రహమా?
నాగ నాగపడిగలతో అది కూడా ఒకళ్ళు మొక్కుకున్న తర్వాత వాళ్ళు శిలాశాసనం తేవడం జరిగిందన్న.
ఆ!
పూర్వం నుంచి ఉన్న గుడి ఇది.
ఆ!
రాజులు అనమాట, చోళులు అటువంటి కాలంలో ఇక్కడ నవాబులు పరిపాలించిన పరి అక్కడ ఒకటి టెంపుల్ ఉంది మసీదు టైప్లో.
ఆ! ఆ! పన్ ఆ! ఆ! ఆ!
యుద్ధానికి వెళ్ళాలంటే ఇక్కడికి రాజులు వచ్చేసి గుర్రం ద్వారా లోపల గృహాల ద్వారా, మీకు గృహలు కావాలంటే బేస్తరాపేట కాడ నుంచి ఒక బ్రిడ్జి ఉంటుంది, దాని లోపల అవతల వచ్చేసి పాత ఆర్చిలు ఉంటాయి, ఇటు సైడ్ కూడా ఒక ఆర్చి ఉంటుంది.
ఆ! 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 ఆ!
గుర్రాల ద్వారా అమ్మవారి దగ్గరికి వచ్చేసి కత్తులు పెట్టి పూజలో ఆ కత్తులు కదలిక జరిగితేనే వాళ్ళు యుద్ధానికి వెళ్ళేవారని మాకు ఆ సత్యమయ స్వామి, శ్రేణు స్వామి వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. వీళ్ళు చెప్పేవారు. అమ్మవారి ముందు కత్తులు పెట్టి పూజ చేస్తారు.
ఆ కత్తి అనేది అటు ఇటు కదిలితేనే యుద్ధానికి వెళ్తానని జయమని.
ఆ కత్తులు అటు ఇటు కదిలితే యుద్ధానికి ఓకే జయం అని, జయము. అలా కదలకపోతే ఇంకా వద్దు, అపజయం అవుతుందని ఆగేవాళ్ళు.
అలా కదలి కదలకపోతే రిటర్న్ అయి ఉన్నాడు. తర్వాత.
ఖమ్మంలో సత్య సత్యమాంబ ఆలయం చూసుకుని అయితే ఖమ్మం చెరువు దగ్గరికి అయితే వచ్చాను. శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించినటువంటి చెరువు అండి ఇది. అందుకే ఆయనకు గుర్తుగా ఇక్కడ ఆయన విగ్రహాలు కూడా పెట్టారు చూడండి. ప్రపంచంలోనే అతి పెద్ద చెరువు ఇది. వరదరాజమ్మ వాళ్ళిద్దరు కలిసి నిర్మించినటువంటి చెరువు.
ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.
కృష్ణదేవరాయల వారు, వరదరాజమ్మ.
అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే శని శాంతి హోమం గురించి ఇప్పుడు పూర్తి సమాచారం వస్తుంది, చూడండి. అలాగే ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన జీవితంలో మనం ఎంత మంచిగా ఉన్నా, మనం ఎన్ని పూజలు చేసినా సరే మనకు కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థికంగా కూడా మనం ఇబ్బందులు ఇబ్బందులు పడుతూనే ఉంటాం. అందుకు కారణం ఏంటంటే మనకు తెలియకుండానే మన జాతకంలో శనిదేవులు వారు ఎంటర్ అవ్వడం అండి. ఏలినాటి శని అంటారు కదా, చాలామందికి మన జాతకాలు తెలియదు. అందువల్ల ఈ ఏలినాటి శని మన జాతకంలోకి ఎంటర్ అయ్యారు అని మనకు తెలియదు. అందువల్ల మనం ఏంటంటే చాలా ఇబ్బందులు పడుతుంటాం. అందుకు మన ఛానల్ ఆధ్వర్యంలో ఈ ఈ ఏలినాటి శని పోగొట్టుకోవడానికి మనము శని శాంతి హోమం మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపిస్తున్నాము. కేవలం నువ్వు వెయ్యి నూట పదహారు రూపాయలు వెయ్యి నూట పదహారు రూపాయలకే ఏలినాటి శని పోగొట్టుకోవడానికి శని శాంతి హోమము, అలాగే ఆ పరమేశ్వరుల వారికి తైలాభిషేకం పూజ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరైనా శని శాంతి హోమం కానీ దేవునికి సంబంధించినటువంటి పూజలు కానీ హోమాలు కానీ ఎవరైనా చేయించుకున్న వాళ్ళు ఉంటే వెంటనే చేయించుకోండి. అలాగే మీరు చేయించుకున్నా సరే మీరు కష్టాలు పడుతున్నారు అంటే మీకు ఇంకా అవసరం ఉంది, ఈ శని శాంతి మీకు అవసరం ఉంది అని భావించండి. ఇదొక్కటి నేను చెప్పేది. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఉన్నా, మనం ఎన్ని పూజలు చేసినా మనం ఇబ్బందులు పడుతూనే ఉంటాం. కారణం ఏంటంటే మనకు పూజకు తగినటువంటి ఫలితాలు రావట్లేదని అర్థం. అలా రావట్లేదంటే కారణం ఏంటంటే మన జాతకంలో శనిదేవుల వారు ఎంటర్ అయ్యారు అని అర్థం. మనం ముందుగా శనిదేవుల వారిని శాంతపరచాలి. అందుకే ఈ శని శాంతి హోమం మన ఛానల్ ఆధ్వర్యంలోని కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలకే అండి. మీరు బయట ఎక్కడైనా చూసుకోండి, మన మీరు బయట చేయించుకుంటే యాభై వేలు లక్ష అవుతుంది. కానీ ఆన్లైన్లో కూడా కొన్ని ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా ఒక్క మనిషికి మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారు. కావాలంటే చూడండి, ఒక ముగ్గురు మనుషులు చేయించుకోవాలంటే దాదాపు మీకు నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. కానీ మనం అలా కాదండి. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలకే చేస్తున్నాం. ఎందుకంటే ఇంక అంతకంటే తక్కువ తీసుకుంటే మనకు పండితులు కూడా రారండి. ఎందుకంటే పండితులకు కూడా ఇవ్వాలి కదా, పండితులకు ఇవ్వాలి, ప్రసాదాలకు ఇవ్వాలి. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో ఎవరైతే ఈ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళ కోసం నేను ఈ మధ్యకాలంలో ఎన్ని ఆలయాలు తిరుగుతానో, ఆల్రెడీ తిరిగి వచ్చాను, మళ్ళీ వెళ్తాను, అన్ని ఆలయాల్లోనూ వాళ్ళ కోసం పూజలు చేయిస్తున్నాను. అంతేకాదు అక్కడ కుంకుమ విభూది లాంటివి సేకరిస్తున్నాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఈ హోమం అయిపోయాక మీకు ప్రసాదం పంపుతా కదా, ఆ ప్రసాదంతో పాటు కలిపి ఇవి కూడా పంపుతాను. నిజంగా మీకు మంచి జరగాలని కోరుకుంటున్నానండి. నా మీద నమ్మకంతో, మన ఛానల్ పైన మీకు నమ్మకం ఉంది కదా, ఒక్క అడుగు అయితే ముందుకు వేయండి, ఓకేనా? జూలై పన్నెండవ తేదీ మునులపురి అనే ఊరండి, గిద్దలూరు దగ్గర. ప్రస్తుతానికి ముళ్ళపాడు అనేది పిలుస్తున్నారు ఆ ఊరిని. ఆ ఊరి పేరు మునులపురి. ఆ గ్రామంలో ఒక అద్భుతమైన ఆలయం ఉంది, శివాలయము మరియు నరసింహస్వామి ఆలయం. అక్కడ నరసింహస్వామికి ముప్పై రెండు చేతులు ఉంటాయి. ముప్పై రెండు చేతులు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితము స్వయంభుగా వెలిసినటువంటి స్వామివారండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు కూడా వెయ్యేళ్ళ చరిత్ర ఉంది, ఘన చరిత్ర ఉంది. ఈ ఆలయంలో ఎవరైతే పూజలు చేయించుకొని వెళ్తారో వాళ్ళకు మంచి జరుగుతుందనేది నేను విన్నాను, చాలామంది నాకు చెప్పారు కూడా. అందువల్ల ఆ ఆలయం ఆవరణంలోనే ఈ హోమం అయితే జరిపించాలని నిర్ణయించుకున్నాము. పండితులు కూడా అదే సలహా ఇచ్చారండి. పండితులు ఇచ్చిన సలహా ఏంటంటే, మీ ఛానల్ ఆధ్వర్యంలో పది పూజలు హోమాలు చేయించారు కదా, ఫలితాలు పూర్తి ఫలితాలు రావాలంటే శని శాంతి హోమం చేయించుకోండి, తర్వాత మంచి ఫలితాలు వస్తాయని వాళ్ళు చెప్పడం వల్లే నేను ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నెక్స్ట్ మనము పంచభూత లింగాల్లో మనం పూజలు పెడుతున్నాం. ఐదు పంచభూత లింగాలు ఉన్నాయి కదా, ఆ పంచభూత లింగాల్లో మనకు పూజలు అయితే ఉంటాయి. ఆ ఫలితం మనకు పూర్తిగా రావాలంటే ముందు మనం ఈ శని శాంతి హోమం అయితే జరిపించుకోవాలి. ముందు మనం శనిదేవుల వారిని శాంతపరిస్తే మిగిలిన అన్ని కష్టాలు మనకు తీరిపోతాయండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో నా మీద నమ్మకంతో ఒక అడుగైతే ముందుకేయండి. కేవలం వెయ్యిన్ని నూట పది రూపాయలు మీకు ప్రసాదంగా వచ్చేసి విభూతి ప్రసాదం, అలాగే నాలుగు రుద్రాక్షలు నేనైతే పంపుతాను. అంతేకాదు మరొక విషయం ఏంటి అంటే, పూజకు సంబంధించిన వీడియో పూర్తి వీడియో నేను మీ వాట్సాప్కే పెడతానండి. మీరే చూసుకోవచ్చు. మీ పేర్లు గోతనామాలు చదివేది మొత్తం పూర్తిగా ఎన్ని గంటలు పూజ ఉంటే అన్ని గంటలు నేను ఈ పూజ వీడియో పెడతాను. ప్రతి ఒక్కరు ఇంట్లో అందరూ చూడాలి, చూడొచ్చు. ఓకేనా? ఈ హోమం అంతా నా మీద నమ్మకంతో ఒక్క అడుగైతే ముందుకేయండి. సో వీలైనంత వరకు మంచి కోసమే ఆలోచించండి ప్లీజ్. ఒక్కసారి శనిశాంతి హోమం చేయించుకుందాం. నిజంగా శనిశాంతి హోమంకు ముందు, శనిశాంతి హోమంకు తర్వాత అన్నట్లుగా మనమైతే మన జీవితాన్ని మార్చుకుందాం. మీరు ఈ వీడియోని ఏ సమయంలో చూస్తున్నా, మీరు అర్ధరాత్రి చూసినా సరే మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. మీరు నమోదు చేసుకోవాల్సినటువంటి phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. ఏ సమయంలో అయినా సరే, ఒకవేళ నేను ఫోన్ ఆన్సర్ చేయకపోయినా సరే మీ పేర్లు గోతనామాలు ఇదే నెంబర్కు వాట్సాప్లో పంపించి పేమెంట్ చేసి మీరు స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. సరేనా? ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.